మన ర్యాలి గ్రామానికి 3 కిలోమీటర్ల సమీపంలో వెలిసి పుట్టాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి తల్లి. 7 వారాల శనివారం అందరికీ తెలుస్తుంది కదా తల్లి. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారు పందిట్లో కొలువు తీరాలి.
అవునా?
ఒక్కసారి కూర్చున్న వాళ్ళందరూ పైకి లేకండి తల్లి.
పైకి లేవాలి.
అందరూ కూడా కూర్చున్న వాళ్ళు జోలు తీసండి అయ్యా. గోవిందంటే మన ఊరికే సెలవట.
అవునా?
గోవిందా గోవిందంటే మన బిడ్డ బిడ్డకి సెలవంట అయ్యలారా.
అవునా?
ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని వాడపల్లి నుంచి ర్యాలి గ్రామం తీసుకొచ్చేయాలి.
అవునా?
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి.
పైకెత్తాలి.
గోవిందా!